M B K న్యూస్కు స్వాగతం. వార్తలు చదువుతున్నది అక్షర. సూర్యాపేట జిల్లా తిరుమలగిరి మున్సిపాలిటీలో ఇన్ఛార్జ్ కమిషనర్గా పనిచేస్తున్న దండు శ్రీనును తొలగించి ఆ స్థానంలో పర్మినెంట్ కమిషనరు నియమించాలని కోరుతూ మున్సిపల్ చైర్పర్సన్ పోతరాజు రజనీ రాజశేఖర్ నిరసనకు దిగారు. మున్సిపాలిటీలో జరుగుతున్న విషయాలు తెలియడం లేదని, మున్సిపల్ సమావేశం జరిపే వివరాలు కూడా చెప్పడం లేదని అన్నారు. వివిధ రకాల తీర్మానాల్లో కమిషనర్ జోక్యం చేసుకుంటూ పాలనా వ్యవస్థని పక్కదారి పట్టిస్తున్నాడని అన్నారు. ముఖ్యంగా పర్మినెంట్ అధికారులు లేకపోవడంతో అభివృద్ధి కార్యక్రమాలు కుంటుపడుతున్నారు.
నేను తిరుమలగిరి మున్సిపల్ చైర్పర్సన్ రజనీ రాజశేఖర్ని. నేను కలెక్టర్ గారికి విన్నవించుకునేది ఏంటంటే, మాకు ఇన్ఛార్జ్ కమిషనర్ ని, ఇన్ఛార్జ్ మేనేజర్ ని ఇవ్వడం వల్ల జరిగిన ఇబ్బందుల గురించి నేను మీ అందరికీ తెలియపరచుకుంటున్నాను. మా కౌన్సిల్ లో నేను ఉద్యోగస్తుల రెన్యువల్ కోసం అని, వాళ్ళ శాలరీ కోసం అని చెప్పేసి నేను కౌన్సిల్ లో ఎజెండాలో పాయింట్ పెట్టుకున్నప్పుడు ఆ నన్ను పెట్టుకోవడానికి అర్హత లేదంటున్నాడు. మరి మా పాలక పక్షం అనేది ఎందుకు ఉంది, మేము చేయాల్సిన పనులు ఏమున్నాయి అనేది నేను గౌరవ కలెక్టర్ గారిని అడిగి తెలుసుకుంటున్నాను. మాకు ఎలాంటి రెగ్యులర్ ఎంప్లాయీస్ అనేది లేదు. మాకు ఈ కమిషనర్ ని తీసేయండి, రెగ్యులర్ గా కమిషనర్ ని మేనేజర్ కావాలి. ఉద్యోగస్తులను కూడా మహిళలను కానీ చూడకుండా కూడా అమర్యాదగా ఒసై తొసై అని చెప్పేసి ఇంట్లో ఏం చేస్తున్నావే, ఇంతసేపు ఏం పనుకుంటున్నావే అని చెప్పేసి మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఆ మహిళలు నా దగ్గరకు వచ్చి విన్నవించుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. నేను ఆ అలాంటి వ్యక్తులను కమిషనర్లుగా ఇచ్చేసి చైర్మన్లుగా మాకు బాధ్యతలను ఏ విధంగా చేయమని చెప్తున్నారు? అసలు ఈ కమిషనర్లను ఇవ్వడం వల్ల మేము పాలక పక్షం కనీసము ఆ ప్రభుత్వం పథకాలు అనేది మాకు విన్నవించుకోకుండా ఆ మీకెందుకు చెప్పాలి అని ప్రశ్నించే కమిషనర్ ని మీరు ఎందుకు మాకు అలర్ట్ చేశారు? ఇలాంటి కమిషనర్లు మాకు వద్దు. ఎందుకంటే చాలా మంది సఫర్ అవుతున్నారు. ఇష్టం ఉన్నటువంటి ఆ టౌన్ ప్లానింగ్ సెక్షన్ లో కూడా ఆ ఏమంటారు, ఆ కోర్టులో ఉన్న సమస్యలో ఉన్న వాటిని కూడా పర్మిషన్లు ఇవ్వడము, అక్రమ లేఅవుట్లకు అన్నిట్లో కూడా అసలు అవినీతికి పాల్పడిన కమిషనర్ మీరు అర్జెంట్ గా నేను తీసేయండి. ఎన్నో రోజుల నుంచి మీకు మేము వినయించుకున్నాము, అంతకు ముందున్న వాళ్ళకు కూడా విన్నవించుకున్నాము. కానీ ఈసారి మాత్రము వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటారో లేకపోతే వాళ్ళని తీసేసి వాళ్ళ ప్లేస్ లో రెగ్యులర్ ని ఆ కమిషనర్లను పెడతారో ఏమో కానీ ఆ పెట్టుకో పెట్టాలని ఆశిస్తున్నాను నేను.
Twenty four by seven చూస్తూనే ఉండండి MBK న్యూస్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.